ఇదంతా కింద వాటర్ అంటే నాని ఉంది సార్, కింద యాంకరింగ్. దీని మీద
లేదు లేదు సార్.
మానకాయ
అది
మానకాయ అంటే ఏం చేస్తాం అంటే మనకే ఇంకా గింజ రాదు సార్.
ఇట్లా అది వచ్చేది బాగా
10 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి.
ఇది మానకాయ గింజ లోపల
లో మీరు పెట్టుబడి పెట్టారు?
దాదాపు 28,000 29,000 దాకా పెట్టాము సార్.
మీ సొంత భూమిలో కౌలా?
కౌలు
కౌలా 28,000 పెట్టారు.
28,000 దాకా పెట్టాము. మొత్తం దీని పంట రోడ్డు చేస్తారంటే ఎకరం వచ్చి 40,000 అవుతుంది.
మీరు
ఏంటి స్వర్ణ ఇది 75
ఇది 13 18
13, 18,
13
13 18.
13, 18.
18 ఈజీగా లాట్ సార్ ఇది. అంటే హైట్ పెరుగుతుంది సార్, గడ్డి బాగా వస్తుంది.
మీరంటే కొంచెం పక్కన. ఇప్పుడు దిగుబడి మీరు బాగానే ఎక్కువ ఉంటుందని ఆశించారా ఈసారి?
ఈసారి ఎక్కువ ఉంటుంది ఆశించాను. బాగా చేను బాగా ఈనింది, కంకిపాటు బాగా కాసి
లాస్ట్ టైం 40 బ్యాగ్స్ వచ్చింది.
ఎన్ని?
ఇంకొక 20 రోజులు అయితే బ్రహ్మాండం ఉండేది సార్.
నవంబర్ 10వ తారీఖు పంట.
ఒకటి చెప్పండి జేడీ గారు, why only certain pockets ఈ ఏరియా అంతా ఎందుకు కాలేదు ఎప్పుడు నష్టం?
అంటే సార్ గాలి వెళ్ళేటప్పుడు సార్ ప్రెషర్ ఎస్ సార్ ఇస్తా ఉంది కదా, రింగ్స్
ఏంటి సార్ ఈ వెరైటీ వేరు, ఆ పడకోకుండా ఉన్నటువంటి వెరైటీ వేరు.
అచ్చా, వెరైటీ వేరా?
వెరైటీ కూడా సార్.
ఇది ఎక్కువ పెరిగిపోయి ఇది
ఇంకోటి సార్,
వెయిట్కి
చేను బాగా పెంచాడు, కొద్దిగా స్టమ్ కూడా వీక్ ఉంది. విత్తనం పడిపోయే రకం ఉన్న విత్తనం ఇది.
ఇంకోటి సార్, బలం బాగా పెట్టిన చేను కూడా అంటే చెప్పండి
సార్ ఇదంతా 13 18 అండి.
రండి, మీరు కొంచెం ఇటు రండి.
రానీలు
ఒకలాగా పెట్టుకుంటారు. ఈ ఆయకట్లు 13 వీడి ఎత్తు ఈ గాలికి పడిందండి. స్వర్ణ అని చెప్పి ఎక్కువ దీని మీద 135 రోజుల పంట ఎక్కువ బిల్డింగ్ అండి. 50 బస్తాలు అవుతుందని చెప్పి రైతాంగం 70% స్వర్ణ పెట్టుకుంటున్నారండి.
ఆయన పడిపోయే గుణం ఉందండి స్వర్ణకి.
అది మొత్తం చేపల్లో అయిపోయిందండి. ఎక్కువ డ్యామేజ్ దానికి ఎక్కువ డ్యామేజ్ అయిందండి స్వర్ణకండి.
అది కింద కొనండి.
బాగా
రాత్రి పడింది.
వర్షంతో పాటు గాలి 10:30, 11, 1 గంట టైంలో బాగా గాలి వాన, విపరీతం గాలి వాన సార్. దానికి చెప్తాను నిన్న సాయంత్రం 5 వరకు అయితే పడలేదు సార్. కొట్టుకుని అయితే వానకు లైట్గా డ్యామేజ్ వచ్చింది కొట్టుకుని సార్. రాత్రి దెబ్బ బాగా
చెప్పండి, చెప్పారు ఎమ్మెల్యే గారు చెప్పారు. అలాగే
ఇంకోటి ఏంటంటే సార్, ఆ వర్షం లేకపోయినా పడేది కాదు. ఆ వర్షం వెయిట్కి గాలికి రెండు కలిసి వస్తంతో పడిపోయింది.
ఇప్పుడు ఈ ఎంతవరకు మీ విస్తీర్ణం?
చేసామండి.
అయినా
ఆగదండి. దీంట్లో కొట్టాలంటే కొట్టలేదు సార్.
ఎమ్మెల్యే గారు కూడా అదే అనవసరం.
మీద ఉంటే
అంటే మీకున్న అనుభవం, ఆయన కూడా అదే కదా రైతుగా.
తీసైతే కట్టించు చేస్తాం.
నీ ప్రయత్నం అయితే నువ్వు చేసుకో. ఏం చేయాలి? గవర్నమెంట్ ఓవరాల్గా తీసుకుంటుంది కదా డెసిషన్. అయ్యా.
సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం తప్పకుండా.
10,000 ఉంది. మొన్ననే సీఎం గారు 16,500 ఉన్నది 25,000 చేశారు. ఎకరాలకు 10,000 ప్యాడీ.
పడితే కంట్రోల్ అవుతుంది, వచ్చిన తర్వాత దాన్ని ఏం కంట్రోల్ చేయలేదు. ఇది అయిపోయింది, పక్కడానికి కూడా రాకుండా చేయాలంటే మనం ఏం చేయాలి?
ఈ చేను కాదు సార్.
ఒక ఉంటామండి. పోతే
హైట్ లో కొడితే బాగా హైట్ లో పెట్టి కొట్టాలి.
పైకే లేపాలండి.
హైట్లో పెట్టి కొట్టించండి.
ఇప్పుడు అంత ఉంది, ఇప్పుడు చూడండి హైట్ అంత ఉంది. ఆ హైట్
యాక్చువల్గా morning early morning 7 to 11 అండి. 10.
మనం 11 గంటలు కొట్టండి పొడి.
సార్, ఎందుకంటే పాలినేషన్, అంటే పాలినేషన్ జరుగుతుంది సార్. అంటే ఈ వైట్ రాలిపోకూడదు సార్, అది మేల్ సార్.
రైట్ రైట్, అర్థమైంది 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 అర్థమైంది.
11 తర్వాత ఎంత వర్షం పడినా ఏమవుతుంది ఇంకా.
మూడో ఒకటే వాన ఒకటే గాలి కండి. ఇది కొట్టుకుని సుంకరాలు పోయేవాడికి ఇది ఈ టైప్ గ్యాప్ కింద తప్ప కింద అయిపోయి నలబడిపోతుంది సార్.
పాలినేషన్.
గ్రెయిన్ ఫ్లవరింగ్ మేడం అది.
ఇప్పుడు మేడం, ఈ స్టేజ్ లో అసలు రైతులు.
ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం రైతుల కోసం, చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్గా మీకు మీకోసం ఆలోచించారు.
దారి పెట్టారు నాకు అదే పెట్టారు. పెట్టారు.
Thank you.
ఇంకోటి, మీరు బోరు పెట్టేట్టు వస్తుంది, పాలు.
చెప్తున్నా.